Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దుల రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. Market timing వచ్చేసి ఉదయం ఐదున్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర మూడు గంటల వరకు అయితే ఉంటుంది. మార్కెట్ సీజన్ బట్టి టైమింగ్ అయితే మారుతూ ఉంటుంది. బక్రీద్ సీజన్లో అయితే ఉదయం నాలుగు గంటల నుంచి మరి సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఈ వీడియోలో రేట్లు అయితే తెలుసుకుందాం. మనకు మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఇది వచ్చేసి ఆరు పళ్ళ కోడే, అవి వచ్చేసి మంచి సైజులో ఉన్నటువంటి రెండు పెద్ద సైజు గీతలు. మరి తెచ్చినటువంటి వ్యాపారస్తులు విజయ్ గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు, చెనిమిల గ్రామానికి చెందినటువంటి విజయన. రేటు విషయాలు వస్తే నేరుగా వీరి దగ్గరే మాట్లాడుకోవచ్చు. మంచి సైజు ఒకటోటి ఇంచుమించు వల్ల ఎంత ఉంటుంది సైజు?
అరవై ఒకటిన్నర ఉంది.
ఇవి రెండు
అరవై రెండున్నర.
అది
ఇది అరవై మూడు ఉంది.
ఒకసారి నెంబర్ చెప్పు.
Double nine six three five four eight double five.
Double nine six three five four eight double five three. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే సింగిల్ సింగిల్గా ఇస్తారు. మరి మూడు మొత్తం మొత్తం కావాలన్న ఒక ఇస్తుంటారు. ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా వీరికైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మంచి సైజులో ఉన్నటువంటి మరి
పోని పోనా, నాకు సిటీలు ఉన్నాయి, ఖర్చులు ఉన్నాయి. ఉండను పో. ఎట్లయితే సాబు అని అడుగుతుండా. ముప్పై పైన పోతా, ముప్పై పైన పెట్టినాక దూళ్ళు లేవనా? ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. నీకు నచ్చితే ఎనిమిది వేలకు పంపిస్తా. ముప్పై నాలుగు వేలు పెట్టి నేను చిట్టీలు ఖర్చులు ఇట్లా దూళ్ళు బలంగా లేవే.
లక్ష ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. వచ్చేసి నాలుగు వళ్ళు, మరొకటి వచ్చేసి రెండు వల్ల కోడలు.
ముప్పై ఆరు వేలకి నీ బతుకుదు, నేను మడగొట్టి చెట్టుపోతా. బేరం కొన్నవారే దూళ్ళు ఏమన్నా కూరాకు రావే?
నీకు చిన్న దూలు ఆ మూడు మూల పైన ఉన్నాయి.
మూడు మూల పైన ఉన్నాయి కానీ కూరాకులు ఉండా?
మళ్ళీ చూడు ఒకసారి ఊరాకు ఒక్కటి లేదు అని ఇగో.
రెండు గంటల ఉంది.
మొన్న ఊడింది.
నాలుగు వందల నాలుగు వందలే.
అది నాలుగు ఆడ ఉంది నీవు రెండుకు వచ్చింది.
ఇంకెట్లా సరిగా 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 సరిగా
దుల్లు ఎంత దుల్లు అది?
ఎనిమిది వేలకు బట్టి పోనా? ఈ అమ్మ ఐదు రెండు మనము రైతులం కామే కాదు, మన కొడుకు రైతులం కాము, మనం వ్యవసాయం మనుషులమే.
ఊరా కొట్టినే నేను అంటలేను.
దానికి one lakh twenty eight thousand అడుగుతున్నాడు. వీళ్ళు వచ్చేసి లక్ష ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. ఒకసారి నెంబర్ చెప్పినది తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఎనిమిది మూడు ఎనిమిది ఎనిమిది రెండు ఒకటి.
వ్యాపారం అయితే నడుస్తుంది. ఎన్ని వాళ్ళు ఉన్నాయన్నా?
వరిగడ్డి
ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
నాలుగు వందలు అన్న.
రెండు నాలుగు వందలనే ఉన్నాయా?
ఇది ఇంకా సర్దుకు వచ్చలేదు నాలుగు.
రెండు నాలుగు వందలు ఉన్నాయంట.
రెండు నాలుగు ఉన్నాయి.
అది చూపి.
నాలుగు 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 కూడా
రెండు నాలుగు నాలుగు వందలు. ఎంత చెప్తున్నా రేటు?
ఒకటి అరవై ఐదు చెప్పిన.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand చెప్తున్నారు.
అరవై ఐదు.
మరి శనియపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేడియం. పేరు పేరు రాముడు.
రాముడు.
ఒకసారి నెంబర్ చెప్పు.
Seven double nine seven five eight six one zero one
Seven double nine seven five eight six one zero one. ఎంత కడిగిరి మార్కెట్లో?
ఒకటి ఇరవై ఐదుకి అడుగుతున్నాను.
ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నాను. మొన్న నీవి అడిగిచ్చావు?
ఒకటి యాభై పైన అయితే ఇస్తా.
యాభై యాభైకి వచ్చినావు ఇస్తాడు ఇంచుమించు. మొత్తానికి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంటుంది ఫైనల్గా. మార్కెట్ డల్ ఉంది, లేకపోతే కొంచెం ఎక్కువ అడిగే అవకాశం అయితే ఉంటుంది. దూడ వచ్చేసి చాలా మంచి సైజులో ఉంది, రెండు వందల ఉంది. ఎక్కడ మనది?
రైన్పల్లి.
రాయనపల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ. వ్యాపారమా? వ్యాపారమా? ఎంత చెప్తున్నావు రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్. నెంబర్ చెప్తావా?
Eight four double six zero six nine eight six one.
Eight four double six zero six nine eight six one. ఎన్ని వేలు ఉంది అన్నది? నాలుగు వేలు ఉంది. నాలుగు వేలకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఒక నెల అవుతుంది.
నెల ఏంటది. ఎంత చెప్తున్నావు రేటు?
తొంభై చెప్తున్నాను.
తొంభై వేలు, నైంటీ థౌజండ్ చెప్తున్నారు. ఎక్కడ మనది?
షాబాద్ అన్న, ఇటిక్యాల మండలం.
ఇటిక్యాల మండలం, షాబాద్. నెంబర్ చెప్పు sir.
Double nine eight double nine two six two six four.
Double nine eight double nine two six two six four. అంటే ఆయన ఇరవై ఐదు ఇరవై ఐదు అడిగినట్టే పది మాటలు అడిగింటాడు.
నువ్వు అడుగు సెలవాట పెట్టి పది రూపాయలు చేసి ఆయన అడగండి, మీకు నచ్చిన కాడికి అడగండి.
ఈయన ఒక మాట అడిగిండు, అడగని ఆయన అడుగుతాడు. మొత్తానికి ఈయన వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అడుగుతున్నాడు అన్న.
ఆడే దానికి ఏముంది?
వీళ్ళు వచ్చేసి
కాదు, పది అన్న తీసి అడుగు, నూరన్న తీసి అడుగు, రెండు వందలకి దిగదు.
నూరు అన్నది
పది అన్న ఇది నూరన్న ఇట్లా చెప్పు, నువ్వు కరెక్ట్గా చెప్పు.
అరవై ఐదు చెప్పిన.
అట్లా కాదు కానీ చెప్పు.
సరే అరవై చేసుకో.
ఇరవై కీపు, లక్ష ఇరవైకి,
అవునమ్మా, అట్లయితుంది మామ, నువ్వేమంత అంత కింద ఉండవు.
లక్ష ఇరవై కీపు.
పాడు మీద ఉండాలి మామా.
పాటమే ఉండే పసులు లేవా మామ?
ఎందులో పాట ఉండబట్టే ఆ రేట్ అడిగేది.
జత రెండు ఒక లెక్కనే ఉన్నాయి.
పాట ఉండబట్టే ముప్పై లోపల చెప్పన్నా, ఎంతకు వస్తుంది చెప్పు.
రావు మామ,
ఇరవై ఐదు కీపు ఎంతకైతే?
ఎవడు అడిగిండో లేదో, ఇంకా ఇరవై ఐదుకి ఇస్తావా ఏమన్నా?
లేదు
లక్ష ఇరవై ఐదు. ఎంత అంటావు? ఎట్లా అంటావు? ఎంతకి ఇస్తుంది సీదా మరి?
యాభై ఐదు చేసుకో.
అక్క లేదు లేదు, ముప్పై లోపల చెప్పు.
లేవు, నువ్వు నలభై అంటే కూడా ఇవ్వలేవు.
ఇరవై ఆరుకి అవుతుంది.
నలభై అంటే కూడా ఇవ్వలేను మామ.
రెండు తక్కువ ఇస్తావా?
రావు మామ,
ఇరవై ఎనిమిదికి బరాబరి ముప్పైకి ఇస్తావా?
రావు మామ.
మన చూడు, ఇడిచి నడిపానా?
ఇది నడిపించినావులే ఫుల్ ఆలోచన పట్టుకపో, నడిపించుకో, దానికేం తప్పు.
ఇడిచి నడిపి, ఇడిచి ఇడిచి కొంచెం ఇడిచి.
వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అడుగుతున్నారు. ఈయన వచ్చేసి one lakh fifty five thousand చెప్తున్నారు. మొత్తం ట్వంటీ ఫైవ్ థౌజండ్ డిఫరెంట్ ఉంది. ఈ వచ్చేసి మొత్తానికి వ్యాపారం అయితే నడుస్తుంది. వీళ్ళు వచ్చేసి one lakh thirty six thousand చెప్తున్నారు. వీరు వచ్చేసి one lakh twenty five thousand అడుగుతున్నారు. మొత్తానికి లెవెన్ థౌసండ్ డిఫరెంట్ ఉంది. మరి ఇవి వచ్చేసి కోదాడ దుళ్ళు. వీరు కోదాడ నుంచి వ్యాపారస్తులు నేరుగా మార్కెట్కి అయితే సన్నద్దులు అయితే తెస్తున్నారు ప్రస్తుతానికి. జత వచ్చేసి one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలకైతే సేల్ అయిపోయినాయి. కొనుగోలు చేసినటువంటి రైతు మన ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎవరు పెద్దనా మీది?
ధర్మాపురం, అమరచింత, అమరచింత మండలం, ధర్మాపురం.
ధర్మపురం అమర్జితం రాములు.
రాములు నా పేరు.
ఎంత చెప్పిండు ఫస్ట్?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై చెప్పి ఇరవై ఐదుకి ఇచ్చిండు, ఐదు వేలు తగ్గిండు.
స్వామి, సేదానికి స్వామి.
మీకు సేద్యానికేనా? అలా అలా ఓకే ఓకే. మరి ఇంతకుముందుకు లేకపోయినా ఎద్దులు ఫస్ట్ టైమా?
లేకుంటే స్వామి, ఇప్పుడే
ఓకే.
అన్నా రేటు అన్నా రెండు వేలు ఇస్తాను, ఇస్తావా అన్న? రైతులు వేరే వాళ్ళు నాన్నగారు.
పదివేలు ఇస్తాను కూడా.
ఇగో ఇక్కడ ఈయనే ఉన్నారు చూడు. ఇగో వీళ్ళకే రెండు వేలు లాభం ఇస్తుంటారు.
మాకే నాకు సేద్యం కావాలి.
పదివేలు ఇచ్చినాయవా?
పదివేలు ఇరవై వేలు ఎందుకు ఇచ్చినా కూడా.
అయితే ఫస్ట్ వీళ్ళు అడిగారంట మొత్తానికి. ఫస్ట్ మీరు అడిగిపోయారు కదా,
మేమే అడిగాం ఫస్ట్. మేము అడిగితేనే మావాడు ఉండి కోడి చూస్తాం పాడాలి అని అన్నాక ఇక ఇవి మళ్ళీ సరికే ఇవి పోయినాయి.
మళ్ళీ
పోయినాయి. అదే మరి ఏదైనా కానీ నచ్చినప్పుడు పది రూపాయలు ఎక్కువ తక్కువ కానీ కొన్ని పర్యాలే. కాకపోతే ఇక్కడ మొత్తానికి మార్కెట్లో ఏముంటుందంటే దళారులు నడుస్తుంటాయి మధ్యలో మధ్యలో చెప్పేటోళ్ళు అది. అందువల్ల కొంచెం ఇబ్బంది పడుతుంటారు రైతులు. మరి వీళ్ళు వచ్చేసి లక్ష ఆడ ఎంత లక్ష ఇరవై ఐదు ఎంత అడిగింది?
ఐదు లక్ష ఇరవై ఐదు అడిగినాం.
లక్ష ఇరవై ఐదు అడిగితే మధ్యలో వాళ్ళు వచ్చి లక్ష ఆ మంచి వచ్చి లక్ష ముప్పై అని ఆ మంచి ఆ మంచి పెంచుతున్నాడు.
వాడే మంచి వాడే పెంచుకుంటున్నాం.
అందువల్ల డిస్టర్బ్ అయిన వాళ్ళు ఆడ. మొత్తానికి ఈ జత అయితే సెల్లింగ్ అయిపోయింది. వ్యాపారస్తులు మహేష్. ఎన్ని జతలు ఉన్నాయి మహేష్ ఇలా?
మొత్తం పదకొండు ఎద్దులు ఉన్నాయన్నా.
పదకొండు ఎద్దులు. మరి నెంబర్ మరి ఉండదు, డైరెక్ట్ కావాలనుకుంటే మార్కెట్ రావాలి, కొనాలంతే. నెంబర్ ఇస్తావా మహేష్? చూడు అట్లా ఉంటుంది. ఎందుకంటే తలకాయ తింటారు, ఈయన ఎన్నో మార్కెట్లోకి వెళ్తుంటారు. మరి మామూలుగా వీడియోలో చూపిస్తుంటాను, మాకు ఈ జత పలానా జత బాగుంది, ఇన్ని జతల్లో ఒక రెండు జతలు బాగున్నాయి, ఏదో ఇంటికి పోతే దొరికే అవకాశం ఉంది అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇది ఇన్ఫర్మేషను. మామూలుగా ఈ జత ఈ వారం అయితే ఇన్ని జతలు అయితే తెచ్చారు మొత్తానికి. వరుసగా మొత్తం వీళ్ళవే. ప్రతి వారం మినిమం నాలుగు ఉంటే ఐదు జతలు అయితే గ్యారెంటీ ఉంటాయి. నేరుగా వచ్చి ఫిబ్రవరికి వచ్చి వ్యాపారస్తులు మహేష్ అంటే ఎవరైనా చెప్తారు.